నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. ఫ్రెండ్స్, ఈరోజు మన కార్తీక మాసం సందర్భంగా కార్తీక vanabhojanalu ఏర్పాటు చేయడమైనది. అది కూడా iskcon టెంపుల్ rajampeta వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. సో ఈ కార్యక్రమం యొక్క వివరాలు అంటే చూద్దాం మనము. అసలు కార్తీక మాసంలో vanabhojanalu, అసలు ఈ vanabhojanalu ఎందుకు స్టార్ట్ అయినాయి, ఎవరు చేశారు, వనభోజనాల అనంతరం భజన కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు కూడా ఎవరు స్టార్ట్ చేశారు అన్న విషయాలు ఇక్కడ ఒక ప్రభుజీ మనకు చెప్తారు. అదంతా మనం శ్రద్ధగా విందాం. సో దాని తర్వాత చాలా విషయాలు వారి ద్వారా మనం తెలుసుకోవచ్చు. అయితే మనం ఇప్పుడు బయలుదేరుతున్నది ఊటుకూరు భోగేంద్ర రెడ్డి గారి వారి తోటలోకి, వనంలోకి మనం వెళ్తున్నాము. అక్కడ ఈ కార్యక్రమాలన్నీ జరుగుతుంటాయి. సో మనం చూసి ఆనందించవచ్చు. అయితే ఈ లొకేషన్ మాత్రం అద్భుతంగా ఉందండి. ఇక్కడ చాలా వరకు rajampeta యూత్కి చెప్తున్నాను, లొకేషన్లు అయితే నెంబర్ 1గా ఉన్నాయి. షార్ట్ ఫిల్మ్స్ కానీ, వాళ్ళు రీల్స్ కానీ, లేకపోతే ఫోటోషూట్ కానీ నెంబర్ 1గా చేసుకోవచ్చు. అద్భుతంగా ఉంటుంది ఈ లొకేషన్ మాత్రం. చూస్తున్నారు కదా, ఇది చూస్తున్నది మీరు కొంతవరకే, ఇంకా ముందు ముందు పోతే అద్భుతంగా దృశ్యాలు కనబడతాయి. అలాగే తమలపాకు తోటలు, ఆ మామిడి తోటలు, ఈ కొబ్బరి తోటలు, చాలా చాలా అంటే చాలా షూటింగ్కి అయితే అద్భుతమైన లొకేషన్లు. ఒకసారి మనం ఓపిక ఉన్న వాళ్ళు, అంటే బైక్లు ఉన్న వాళ్ళు వచ్చి చూస్తే ఇంక వదలరు. అటువంటి లొకేషన్స్ ఇక్కడ, అటువంటి దృశ్యాలు. ఓకే అండి, గుర్తుపెట్టుకోండి rajampeta యూత్, పక్కా లొకేషన్స్, ఫోటోషూట్ కానీ, షార్ట్ ఫిల్మ్స్ కానీ, రీల్స్ కానీ, వెబ్ సిరీస్ కానీ, ఎందుకైనా దేనికైనా సూపర్గా లొకేషన్లు ఉన్నాయి. పర్మిషన్ తీసుకుంటే కొన్ని అదే కొంత పొలాల్లో తోటల్లోకి వెళ్ళాలంటే కొంచెం పర్మిషన్ తీసుకోవాలి కదా. చూస్తున్నారు అది చూడండి, ఇదైతే నెంబర్ 1 శ్రీమంతుడు లొకేషన్ గుర్తుకొస్తుంది. అటువంటి లొకేషన్లు కూడా ఉన్నాయి. అదే శ్రీమంతుడు అంటే మహేష్ బాబు సినిమా లొకేషన్ ఉండదు కదా, అటువంటివి కూడా ఉన్నాయి. సో ఇక మనం ముందుకెళ్తామా? ఇది మనం వెళ్తున్నది ఊటుకూరు నుంచి, అసలు విషయం చెప్పలేదు కదా, rajampeta నుంచి ఊటుకూరు వెళ్తాం కదా. ఊటుకూరు నుంచి శివాలయం ఉంది కదా, శివాలయం నుంచి కొంచెం కొంచెం ముందుకెళ్తే అక్కడ ఒక దర్గా ఉంటుంది. దర్గా పక్కన సందు ఉంది. ఆ సందులోంచి నేరుగా వెళ్తే ఇంక ఇదే అనమాట ప్రదేశం. ఈ తోటలు అవన్నీ వస్తూ ఉంటాయి. అందమైన లొకేషన్లు చూడొచ్చు. ఈ దారిలోనే ఇక్కడ మనం దగ్గరగా చేరబోతున్నాం. ఇక్కడే కార్తీక vanabhojanalu, iskcon ఆధ్వర్యంలో కార్తీక vanabhojanalu కార్యక్రమం జరుగుతుంది.
అయితే మనం ఇక్కడ కొన్ని వాక్యాలు అంటే ఒకరి గురించి చెప్పుకోవాలి. iskcon ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ప్రోగ్రాంలో మనకు ఒక ప్రభుజీ దర్శనమిస్తారు. వారి పేరు vaishnava krupa das. వారి స్పీచ్ మనం వింటే ఎన్నో కొత్త విషయాలు మనం తెలుసుకోవచ్చు. చాలా సరదాగా సందడిగా సాగేటువంటి ఈ కార్యక్రమంలో ఊటుకూరు భక్తులు కూడా చాలామంది పాల్గొన్నారు. rajampeta నుంచి చాలా చాలామంది వచ్చారు. ఇంత దూరమైన ఓపికగా ఎట్లా వారు ఎలా ప్రయాసపడ్డారు కానీ మొత్తం మీద చాలామంది వచ్చారు. సో మనం ఈ ప్రోగ్రాం చూసిన తర్వాత వారి మెసేజ్ విన్న తర్వాత వారి మెసేజ్ గురించి మనం ప్లీజ్ కామెంట్ చేయండి. ఇకపోతే సదా మిమ్మల్ని కోరేది ఒకటే, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. మీరు ఇచ్చే కొద్దీ నేను వీడియోలు పెడతాను. నీ వీడియోలు కూడా ఈ మధ్య చాలా చాలా తగ్గించేశాను. ఎందుకంటే మీరు లైక్లు ఇవ్వటం లేదు, కామెంట్ చేయటం లేదు, షేర్ చేయటం లేదు. సో నాకు ఒక లేదు, ఉత్సాహం లేదు. అది మీ నుంచి రావాలి. మీరు ఇస్తే అది నాకు ఒక టానిక్లా పనిచేస్తుంది. సో ఎన్నో వీడియోలు నేను తీయగలుగుతాను. సో సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. అందుకే like, share, comment and subscribe. So మేము ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ మనం ఎంటర్ అయినాము ఆల్రెడీ. వంట విభాగంలో ఆడపడుచులు అందరూ నిమగ్నమై ఉండి వారి వారి కార్యక్రమంలో వారున్నారు. ఈ కార్యక్రమంలో వీళ్ళు ఉండగా ఈ పిల్లలు వీళ్ళు వీళ్ళ కార్యక్రమంలో వీళ్ళు చెట్లు ఎక్కి కోతుల్లాగా ఎగురుతున్నారు. సో వారు అట్లా ఉంటే ఈ వీడియో ఆడేవాళ్ళు వీళ్ళ ఈ గేమ్స్ ఆడేవాళ్ళు వీళ్ళ కార్యక్రమంలో వీళ్ళు ఉన్నారు. వీళ్ళు అలా ఉంటే ఫోన్లు మాట్లాడుకునే వాళ్ళు ఫోన్ కార్యక్రమంలో ఉండగా మనం ఇప్పుడు నేరుగా వేదికకు వెళ్తున్నాం, వేదిక కాడికి వెళ్తున్నాం. వేదిక నుంచి మనం ఎటువంటి రెస్పాండ్ అవుతామో చూద్దాం. కొంతమంది కార్లో వచ్చినట్టున్నారు. సో వేదిక అలంకరిస్తున్న శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క లీలా వినోదాన్ని మనం ఇప్పుడు చూడబోతున్నాం.
ఇప్పుడు వస్తే బాగా కోలాటం వేస్తారు, బాగా భజన చేస్తాము, హరినామ సంకీర్తన.
సో ఇప్పుడు ఒక దృశ్యం మనకు కంటగనబడుతుంది కదా, స్వామికి తెరపడుతున్నారు. ఈ సిచ్యువేషన్లో త్యాగరాజు వారి కృతి గుర్తుకొస్తుంది. తెరతీయగరాధ స్వామి తెరతీయగరాధ.
Hare Krishna, Hare Krishna.
Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare. అందరూ చెప్పాలి గట్టిగా, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
Panchatattva Jaya Panchatattva.
జయ పంచతత్వ జయ పంచతత్వ పంచతత్వ జయ పంచతత్వ
Jaya Radha Govinda Jaya Radha Govinda Radha Govinda Jaya Shri Radhe.
Jaya Radha Govinda Radha Govinda Shri Radhe.
Jaya Jaya Prabhupada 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 Jaya Jaya Prabhupada. Patita Prabhu Napai Pyara.
మోసమాపతితా ప్రభు నపై బేఆరా.
అహ ప్రభు నిత్యానందో ప్రేమానంద సుఖీ.
ఆహ ప్రభు
సీతాపతి అద్వైత గోసాయి.
దయ కరో సీతాపతి అద్వైత గోసాయి.
అదేదో వాళ్ళు సర్కస్ వాళ్ళు వచ్చినట్టు మనం సర్కస్ చూడడానికి 20 రూపాయలు టికెట్ పెట్టి వచ్చినట్టు కదా. That is not the mood. అది కాదు, వాళ్ళు వచ్చిన పని చూడండి. భగవంతుడు సాక్షాత్తుగా ఆయన, ఈయన కృష్ణుడు, ఆయన నిత్యానందపురం అంటే బలరాముడి యొక్క అవతార విశేషము. వాళ్ళే ఏం చేస్తున్నారు? హరినామ సంకీర్తనకి డ్యాన్స్ చేస్తున్నారు. కాబట్టి మనం కూడా మన శక్తి కొద్దీ మనం డ్యాన్స్ చేయాలి. మనమేమి ఆస్కార్ అవార్డు వచ్చేటట్లు డ్యాన్స్ చేయక్కర్లేదు, నంది అవార్డు వచ్చేటట్టు డ్యాన్స్ చేయక్కర్లేదు. మనకు తెలిసిన సింపుల్ స్టెప్ అట్లా అట్లా కృష్ణుడి కోసం ఆనందంగా, మనం ఆనందంగా, కృష్ణ బలరాములు ఆనందంగా ఉండేటట్టుగా. చేతులు ఏమున్నాయి చూడండి వాళ్ళకి.
మృదంగాలు ఇప్పుడు మన చేతిలో ఉంది కదా, అలాగే మృదంగం కూడా ఉంది. సో ఆ విధంగా వాళ్ళు ఏం చేస్తున్నారు, కరతాళాలు మృదంగాలను ఉపయోగించుకుని భారతదేశం అంతటా కూడా హరినామాన్ని ప్రచారం చేశారు, హరినామ సంకీర్తనను ప్రచారం చేశారు భారతదేశం అంతటా. పూరిలో మొదలుపెట్టి, పూరిధాం తెలుసు కదా, పూరిలో మొదలుపెట్టి అలా మన ఆంధ్రాలోకి ఎంటర్ అయ్యి శ్రీకాకుళము, అరసవెల్లి, శ్రీకూర్మము, సింహాచలము ఇట్లా ఉన్నాయి కదా, కొవ్వూరు, రాజమండ్రి, అన్నవరము, రాజమండ్రి, విజయవాడ, శ్రీశైలము, అహోబిలము, తిరుపతి, ఇట్లా కడప మీదుగా సిద్ధవటం కూడా వచ్చారు. సిద్ధవటం తెలుసా మీకు? సిద్ధవటం కూడా వచ్చారు. సో సిద్ధవటం ఇట్లా తిరుమల చూసుకుని మళ్ళీ అటుపక్క కర్ణాటకలోంచి అట్లా చూసుకుని అట్లా పైకి వెళ్ళి ఈవెన్ శ్రీరంగం అని చూసుకుని డౌన్ తిరుచి అంతా వెళ్ళి మళ్ళీ అటు బృందావనం వెళ్ళి మళ్ళీ పూరిలోకి వచ్చి ఆగారు. అంటే భారతదేశం అంతటా కూడా పాదయాత్ర చేశారు. అంటే నడుచుకుంటూనే చేశారు ఇదంతా. నోట్ this point ఎవరారా. నడవడం అంటే నడవడమే కాదు, ఇట్లా మామూలు నడుచుకుని పోయేది కాదు. హరినామ సంకీర్తన చేసుకుంటూ కీర్తన చేసుకుంటూ వెళ్ళిపోతుంటాడు. ఆయన వెనక లక్షల లక్షల మంది జనం ఫాలో అయిపోయేవాళ్ళు అంతే, లాక్స్ లక్షలు. అలా వాళ్ళకి ఎంత శక్తి ఉంటే అందరూ ఆయనతో పాటు నడిచేది. మళ్ళీ ఇంకో ఊరు వాళ్ళు అందుకుంటారు, ఆ తర్వాత నెక్స్ట్ ఇంకో ఊరు అందుకుంటుంది, అట్లా జరిగిపోయింది. అలాగా ఆయన భారతదేశం అంతటా కూడా పాదయాత్ర చేసుకుంటూ సంకీర్తన చేసుకుంటూ ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని అందరికీ అందుబాటులోకి తెచ్చారు. ఈరోజు మనం ఏ మారుమూల పల్లెటూరుకి వెళ్ళినా సరే అక్కడ ఒక చిన్న భజన మందిరం ఉంది, అక్కడ భజన చేస్తారు అంటే అది ఎవరి చలవ? చైతన్య మహాప్రభు. ఎవరిచ్చినటువంటి మూమెంట్ అది? చైతన్య మహాప్రభు ఇచ్చింది. అంతకుముందు భజన బృందాలు భజనలు అంతా ఏం లేవు. ఆ చిన్న భజన మందిరం ఒకటి కట్టుకొని సాయంత్రం అయితే అక్కడ హరే కృష్ణ మంత్రం రామ్ భజన అంటారు దాన్ని. పాతకాలంలో ఏమంటారు? రామ్ భజన అంటారు. హరి భజన, రామ్ భజన అంటారు ఆయా ఏరియాని బట్టి. సో అది ఎవరు ఇంట్రడ్యూస్, ఎవరు ప్రవేశపెట్టారు అంటే లార్డ్ చైతన్య నిత్యానంద, చైతన్య మహాప్రభు, నిత్యానంద ప్రభు, వీళ్ళు దాన్ని ప్రవేశపెట్టారు. కాబట్టి కీర్తన జరుగుతుంటే మనం ఏం చేసేయాలి? వెంటనే కీర్తన జరుగుతుంటే ఏం చేయాలి? డ్యాన్స్ చేయాలి. చిన్న బిడ్డ పైన పెద్ద మాట చెప్పావు, వెరీ గుడ్. కీర్తన జరుగుతుంటే స్తంభాలు మారిగా నిలబడకూడదు, అవునా? ఎంతమంది స్తంభాల్లాగా ఉండాలని కోరుకుంటున్నారు? అదే పనిగా లావు తగ్గాలని, పొట్ట తగ్గాలని డబ్బులు కట్టి మరి ఏరోబిక్స్ పోతారు, తెలుసు కదా మీకు? ఏరోబిక్స్ తెలుసా? టక్ టక్ డుక్ టక్ టక్ డుక్ టక్ టక్ డుక్ టక్ డుక్ టక్ టక్ డుక్ ఇట్టా కష్టపడి డబ్బులు ఇచ్చి మరి ట్రైనింగ్ తీసుకుంటారు. అదంతా ఏం అవసరం లేదు. హాయిగా హరినామ సంకీర్తనకి అట్లా నృత్యం చేసేస్తుంటే మన శరీరం అంతా కరిగిపోద్ది. ఇది అనారోగ్యం వల్ల వచ్చింది, ఏం భయపడద్దండి. గ్యాస్ ట్రబుల్ అంటాం కదా. కాబట్టి అలా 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 తిరుగుతూ ఉంటే చాలు, అర్థమైందా? ఓకే. కాబట్టి హరినామ సంకీర్తన జరుగుతూ ఉన్నది అంటే ఏం చేయాలి మనము? నృత్యం చేయాలి. రెండు చేతులు అలా పైకెత్తి గొంతెత్తి పాడుతూ ఉండాలి. కాళ్ళు చేతులు అక్కడ టీమ్ లీడ్స్ ఎవరో ఉంటారు కదా మన డివోటీస్, కొన్ని స్టెప్స్ నేర్పించుంటారు. చిన్న చిన్న స్టెప్స్, ఏం పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఏం కాదు. తక్క దిమ్మి తక్క తై తట అంతా ఏం లేవాడా, అర్థమైందా? జస్ట్ హరే కృష్ణ మంత్రానికి నృత్యం చేసుకోవడమే. కాబట్టి ఖాళీగా ఉండకూడదు.
కష్టం అనుకున్నా కూడా 2 నిమిషాలు అటు చేసేసి మళ్ళీ పోయి కూర్చోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. అర్థమైందా? సో ఇక్కడ మనం ఇంత అద్భుతమైన వాతావరణంలో వచ్చి ఇక్కడ కూర్చుని దేనికేనంటే భగవంతుడి యొక్క సన్నిధానంలో భగవంతుని తోటోత్సవం అంటారు, తెలుసు కదా మీకు? తోట ఉత్సవం అంటారు తెలుసా? ఆ కాలాంతరంలో దాన్ని కార్తీక వనభోజనం అని చెప్పి పిలుస్తారనమాట. అందరు దేనికంటే అందరూ కలిసి అక్కడ ఏం చేయాలి? హరినామ సంకీర్తన చేయాలి, కృష్ణ కథా శ్రవణం చేయాలి, సాధు సాంగత్యం తీసుకోవాలి. ఆ తర్వాత అక్కడ ఏం చేయాలి? కలిసి సామూహిక భోజనం అంట, సామూహికంగా అందరు కలిసి భోజనం చేసుకోవాలి. సహపంక్తి భోజనం అంటారు, తెలుసు కదా? ఎందుకంటే ఇప్పుడు ఒక ఇంట్లోనే ఉండే నలుగురు, తల్లి తండ్రి ఇద్దరు పిల్లలు అనుకుంటే కూడా ఆ నలుగురు కూర్చుని ప్రసాదం తీసుకునే టైం లేదు ఇప్పుడు. ఎవరి పాటికి వాళ్ళు ఆడ పెట్టేసి ఉంటారు, అవునా కదా? భర్త టైం తినేటప్పటికి భార్య అందుబాటులో ఉండదు, భార్య తినేటప్పటికి భర్త అందుబాటులో ఉండదు, పిల్లలు ఎక్కడ కార్య తీసుకుని ఆడిపోయి తింటుంటారు వాళ్ళు, సంథింగ్ లైక్ that. కాబట్టి ఇలాంటివంటి ఉన్నాయని ఉంటాయని ముందుగానే తెలిసే మన శాస్త్రాల్లో చక్కగా ఇలాగా సంవత్సరానికి ఒకసారైనా ఈ విధంగా కూర్చుని హ్యాపీగా హరినామ సంకీర్తన చేసుకుంటూ, కృష్ణకథా శ్రవణం చేసుకుంటూ, జపం చేసుకుంటూ ఏం చేయాలి? అంతా అయిన తర్వాత కాస్త అందరు కలిసి ప్రసాదం తీసుకోవాలి. శ్రీల ప్రభుపాద చెప్తారనమాట, ఎక్కడైనా సరే, ఎవరింట్లో అయినా సరే, ఏదైనా సరే, ఏమైనా సమస్య ఉండని, మనస్పర్ధలు ఉండని, చికాకులు లేని ఇల్లుందా చెప్పండి? చింతలు లేని చికాకులు లేని ఇల్లుందా? ప్రతి ఇంట్లో ఉంటాయి, బయటపడవు అంతే, డిగ్నిటీ. కాబట్టి అవి పోవాలంటే ఏం చేయాలంటే ఒకటో పని జపము సంకీర్తన కలిసి చేయాలి అందరూ. రెండో పని ఏమిచ్చారు? అందరూ కలిసి ప్రసాదం స్వీకరించాలి. ఏం చేయాలి? అందరూ కలిసి ఎప్పుడైతే ప్రసాదం స్వీకరిస్తామో అన్ని రకాల డిస్టర్బెన్సెస్ లేకపోతే నెగిటివ్ ఫోర్సెస్ అన్నీ వెళ్ళిపోతాయి అక్కడి నుంచి, ఇంకేం ఉండవు అనమాట. కాబట్టి లేదు మా ఇంట్లో మా నెగిటివ్ ఫోర్స్ మాతోనే ఉండాలి, జీవితాంతం ఇట్లే ఉండాలి, మేము ఇలాగే కొట్లాడుకుంటూ తన్నులాడుకుంటూ మనశ్శాంతి లేకుండా హ్యాపీగా రాత్రి లైట్లంతా వేసుకొని నిద్రపోకుండా అలాగే ఉండాలనుకుంటే ప్రశాంతంగా సినిమా చూసుకోండి, టీవీ చూసుకోండి. టీవీ ఎంతమంది చూస్తారు బాగా రాత్రిపూట? చూడరా? అబద్ధాలు.
నిజాలు చెప్పండి. అది
చాలాసేపు టీవీ చూస్తారు కదా, పడుకొని కూడా చూస్తారు. ఇప్పుడు సెల్ ఫోన్ ఒకటి వచ్చి చచ్చింది, డోర్ వేసుకుని తలుపు వేసుకున్నా అంటే మన ఇష్టం, మనం ఎవడు ఆపేవాళ్ళు, చూసేవాళ్ళు కూడా నిద్రపోతున్నారు అనుకుంటారు.
యశ్వంత నువ్వే కదరా ఫస్ట్.
ఓ వాడిని డిస్టర్బ్ చేయకపోతే నిద్రపోతున్నట్టు, లోపల ఈయన ఆన్ చేసుకుని చూస్తుంటాడు కదా. మళ్ళీ ఇయర్ ఫోన్స్ ఒకటి, వినపడకూడదు. కాబట్టి సో అలా సాయంత్రం పూట నోటిలో బువ్వ, గూటిలో దివ్య పెట్టి నోటిలో బువ్వ పెట్టుకోవాలంట. అది సిస్టమ్ అంది. ఏమది? గూట్లో దీపం పెట్టిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి? నోట్లో బువ్వ పెట్టుకోవాలి. అంటే సాయంత్రం కల్లా తినేయాలి.
గుడ్లు
మనము పడుకునే లోపల అంటే 9 గంటలు పడుకుంటాం అనుకోండి, పడుకునే లోపల డైజెషన్ అయిపోతే ఇలాంటి పొట్టంతా రాకుండా ఉంటుంది. అర్థమైందా? ఏం చెప్పాను?
చూడండి ఎట్లుందో, 9వ నెల మారి ఉంది. కాబట్టి అలాంటి అనారోగ్యాలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? సాయంత్రము దీపం పెట్టాలి దేవుడి దగ్గర, మనం కూర్చుని అంత ప్రశాంతం తీసుకోవాలి. ప్రశాంతం తీసుకొని పడుకుంటా మామూలు చూడండి, walk a mile after a mile అంటారు కదా. భోజనం చేయంగానే 1 మైల్ నడవండి అంటారు కదా. అదేం లేదు, వచ్చి సంకీర్తన చేస్తారు అందరు కూర్చొని. ఏం చేస్తారు? భజన మందిరం అంటాం కదా, ఆ భజన మందిరం దగ్గరికి వెళ్ళి అక్కడ అందరు కలిసి భజన చేస్తారు, కీర్తన చేస్తారు, నృత్యం చేస్తారట. అప్పుడు వాళ్ళు తినిందంతా కాస్త లెవెల్ అయిపోద్ది, వెళ్ళి పడుకుంటే నిద్ర వస్తుంది. శ్రీల ప్రభుపాదకి జై. అదంతా ఒక స్థాయికి వచ్చేసిన తర్వాత అప్పుడు మనకు నిద్ర బాగా పడుతుంది, తెల్లారితో కూడా లేచేయగలుగుతాం, బాడీ లైట్గా ఉంటుంది. మంగళహారతికి లేచేస్తారు, 3:30 4:30 అట్లా లేచేస్తారు అనమాట. ఇది మనకిచ్చిన సనాతన ధర్మం, అందులో భాగంగానే ఇదంతా. కానీ ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నారు మనం? పిక్నిక్ అనే పేరుతో వస్తుంటారు అప్పుడు కదా. ఏమని వస్తారు? పిక్నిక్. పిక్నిక్ అనే పేరుతో పెట్టుకొని ఒక టేప్ రికార్డు తెచ్చుకొని దాంతో సౌండ్ ఒకటి పెట్టుకొని రకరకాల అంత్యాక్షరి, ఏమది? అంత్యాక్షరి, పద్యాలతో రణం, అది చేస్తే కూడా మంచిది. అంత్యాక్షరి చేసుకుంటూ ఉంటారు. తర్వాత ఏదైనా చీటీలు రాసేది, ఆ చీటీలు ఏమొస్తే నువ్వు అది చెయ్యాలి, నువ్వు కోతిలాగా నడవాలి ఒకటి, నువ్వు పందిలాగా అరవాలి, నువ్వు గాడిదలాగా మోటార్ పెట్టాలి, ఇట్టా దాన్ని రాసుకుంటారు. రాసుకుని అది ఏది వస్తే అని చాలా సిగ్గుపడిపోతారు అనమాట. అది చేసేది అనమాట. దానికోసం కాదు ఉండేది అది. సో ఏం చేయాలి అక్కడ? ఈ విధంగా కూర్చోవాలి చక్కగా. ఎంత బాగా కూర్చున్నా చూడండి, చక్కగా కూర్చుని భగవంతుని యొక్క నామరూప గుణలీల యశో వైభవాలను కీర్తించాలి, నృత్యం చేయాలి, తర్వాత హారతి అద్దుకోవాలి, కృష్ణ కథ శ్రవణం చేయాలి, తర్వాత ఏదైనా ఆధ్యాత్మికమైన ప్రశ్నలు ఏమైనా ఉంటే వాటిని అడిగి తెలుసుకోవాలి. ఆ విధంగా అందరం కలిసి తర్వాత సామూహికంగా ప్రసాదం తీసుకోవాలి. ఈ సామూహికంగా ఉండే వనభోజనాన్ని కూడా విడగొట్టి తెచ్చారు మళ్ళీ. ఏది? రెడ్ల భోజనం, వైశ్యుల భోజనం, కమ్మ భోజనం, నా బొంద భోజనం, నా పిండాకుడు భోజనం. అవునా కదా? విడిపోయినా లేదా? యాక్చువల్ అయితే అందరూ కలిసి చేయాలి అది. ఊర్లో వాళ్ళందరూ కలిసి చేయాలి ఆ భోజనాలు. అప్పుడు అందరూ హ్యాపీ అవుతారు, అందరూ కలిసిమెలిసి ఉంటారని చెప్పి దాన్ని ఏర్పాటు చేస్తే సనాతన ధర్మంలో వీళ్ళ పిల్లలకు పిండాలు పెట్ట, దండేసి దండం పెట్ట వీళ్ళకి దాన్ని కూడా విడగొట్టి తెచ్చారు. మళ్ళీ దానికి పార్టీ రంగు ఒకటి, మళ్ళీ పార్టీలు కూడా పూసేసుకున్నారు దానికి. అంతా నాశనం. కాబట్టి దానిలోంచి మనం బయటపడాలి. అందుకే గౌర్నితాన్ని ముందర పెట్టుకుని హ్యాపీగా ఆయన యొక్క సన్నిధానంలో ఎనీబడి can come, ఎవరైనా రావచ్చు. ఒక కులమే కాదు, ఒక మతంతో కూడా సంబంధం లేదు మనకి iskconకి. ఏం సంబంధం లేదు? Anybody can come, any religion people can come, those have trust.
భగవంతుడి మీద విశ్వాసం ఉండే ప్రతి ఒక్కరూ చక్కగా జాయిన్ అవ్వచ్చు. అందరు కలిసి ఏం చెప్పచ్చు? హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఓకే, చక్కగా జపం చేసుకోవడం అనమాట. సో ఇప్పుడు సమ్ కోలాటం బృందం వచ్చారన్నారు. వచ్చారా? కోలాటం బృందం ఎవరు ఉన్నారు ఇక్కడ? ఎంతమంది ఉన్నారు? కోలాటం బృందానికి అవకాశం ఇద్దాం. వాళ్ళు చక్కగా కాసేపు కోలాటం వేస్తారు. ఎవరి కోసం వేస్తారు?
కృష్ణుడి కోసం.
కృష్ణుడి కోసం. You got the good point. Yes, you're all nice devotees. Rajampeta భక్త బృందానికి హరి బోల్, వడ్డిపల్లి భక్త బృందానికి హరి బోల్, ఇదేంది ఊటుకూరు భక్త బృందానికి. సో యాక్చువల్లీ ఎక్స్క్లూజివ్లీ ఈ డ్యాన్స్ ఎవరి కోసం?
కృష్ణుడి కోసం.
ఎస్, నృత్యం ఎవరి కోసం ఇక్కడ? కృష్ణుని ఆనందింప చేయడం కోసం. కృష్ణుని అలా షికారు పిలుచుకొచ్చాము, ఒక టెంట్ వేసాము, హ్యాపీగా కూర్చోబెట్టాము. ఆయన కోసం అక్కడ వంట వండుతున్నారు, రకరకాల పదార్థాలన్నీ తయారు చేస్తున్నారు. తీసుకొచ్చిన తర్వాత ఆయనకి చక్కగా నైవేద్యం పెట్టారు. నైవేద్యం పెడతారు. పెట్టిన తర్వాత అదే మనం అందరం తీసుకుంటాం ప్రసాదం. ఏమిగా తీసుకుంటాం? ప్రసాదం. కాబట్టి ఆ కోలాటం బృందం ఇప్పుడు కృష్ణుని కోసం, కృష్ణుడితో పాటు మనమందరం కూడా కృష్ణ చైతన్యంలో ఉండడం కోసం చక్కగా కొంతసేపు కోలాటాన్ని చేస్తారు. కోలాటం అయిపోయిన తర్వాత ఒక మాల జపం చేద్దాం. తర్వాత ఏమంటారు దాన్ని, కాసేపు కృష్ణ కథాశ్రవణం. ఏమది? కృష్ణ కథాశ్రవణం చేసేసిన తర్వాత హారతి ఉంటుంది. హారతి తర్వాత ప్రసాదం. Now we welcome the కోలాటం బృందం. అందరూ ఒకసారి హరే కృష్ణ చెప్తూ కోలాటం బృందాన్ని పిలవండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. రైట్, ఓకేనా? భగవంతుడు దర్శనం చేసుకుంటారు. ఇటు తిరగండి. ఇటు పక్క కొంతమంది రండి. వీపు పెట్టకూడదు, భగవంతుడు వీపు పెట్టకండి. సైడ్లో ఈ నేరు నేరు వదిలేసేయండి భగవంతుడు నేరుగా. జరగండి, కొద్దిగా జరుపుకోండి. అక్కడ అప్ అండ్ డౌన్ ఎక్కువ ఉంది, ఇది కొంచెం బెటర్గా ఉంది. కానీ ఇది జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే దాన్ని లాగినారంటే టేబుల్ కదులుతుంది, డ్యూటీస్ పడతాయి. నేను చెప్పేది అది.
బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. ముజ్జగాలు ఏలే కన్యమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
తందనానా పురే తందనానా బళ తందనాన బళ తందనానా బళ తందనానా. బ్రహ్మమొకటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. తందనానాహి తందనానా పురే తందనానా బళ తందనాన బళ తందనానా బళ తందనానా.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. అందరూ చెప్పాలి గట్టిగా. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama.
Okay friends, ఇంతటితో అయిపోలేదు. నెక్స్ట్ వీడియోలో మనం కృష్ణతత్వం గురించి తెలుసుకున్న తర్వాత కార్తీక భోజనాలు కూడా వీడియోలు చూద్దాం. Okay, bye. Please like, share, comment and subscribe. Okay friends.